ఇశ్రాయేలీయులందరినీ, ఇశ్రాయేలీయుల మీద దావీదుని పట్టాభిషేకం చేశారు. ఎందుకంటే సౌలు చనిపోయాడు కదా, యోనాతాను కూడా చనిపోయాడు కదా, ఇప్పుడు మరలా సింహాసనం మీదకి రాజ్యాన్ని ప్రజలను పాలించడానికి ఒక వ్యక్తి కావాలి కదా, దావీదే దానికి యోగ్యుడు, దావీదే దానికి సరిపోయినవాడు అని అందరికీ తెలుసు. కాబట్టి ఇప్పుడు ఇశ్రాయేలీయులు ఏం చేశారంటే దావీదుని పట్టాభిషేకం చేశారు. పట్టాభిషేకం చేశారు అనగానే ఆ ఇశ్రాయేలీయుల మీద రాజు అయ్యాడని పట్టాభిషేకం చేయబడ్డాడని విన్నప్పుడు పక్క దేశం, పొరుగు దేశమైన ఫిలిష్తీయులు ఏం చేయాలి? ఆయనతో స్నేహాన్ని కలుపుకోవాలి, ఆయనతో సంబంధాన్ని కలుపుకోవాలి. కానీ ఫిలిష్తీయులు ఎలాంటి వాళ్ళు అంటే, దావీదు రాజయ్యాడా అని మొత్తం ఆ ఫిలిష్తీయులు అందరూ యుద్ధానికి బయలుదేరారు. ఈ ఫిలిష్తీయులు శత్రువులు ఎవరికి? ఇశ్రాయేలీయులు. ఒకనాడు గొలియాతును చంపి ఇశ్రాయేలీయులకు జయం తెచ్చినవాడు, ఫిలిష్తీయులను ఓడగొట్టినవాడు ఈ దావీదే. దావీదు సత్తా ఎరుగును ఎవరు? ఫిలిష్తీయులు. దావీదు శౌర్యం తెలుసు. ఒక్క రాయితో బలశూరి అయిన గొలియాతుని చంపినవాడు ఈ దావీదు అని తెలుసు. ఆ దావీదు ఇప్పుడు రాజు అవుతే మనకి చాలా నష్టమే, చాలా నష్టమే. అందుకని మనం ఇతను రాజు అయిన రోజున అతను రాజసింహాసనం మీద దించేయాలి. వీళ్ళు కుట్ర చేసి మొత్తం ఆ ఫిలిష్తీయులు అందరూ యుద్ధానికి వచ్చారు. దేవుని సలహా అడిగాడు, ప్రభా ఫిలిష్తీయులు వస్తున్నారు కదా నా మీదకి, వారి మీదకి నేను యుద్ధానికి వెళ్ళనా అని అడిగాడు. దేవుడు వెళ్ళమంటేనే వెళ్తాడు, దేవుడు వెళ్ళొద్దంటే వెళ్ళడు. దేవుడు ఏమన్నాడంటే వెళ్ళు అన్నాడు. విజయం వచ్చిందండి, దావీదు గెలిచాడు, ఫిలిష్తీయులు ఓడిపోయారు, సిగ్గుతో వెళ్ళిపోయారు. విజయం ఇచ్చింది ప్రార్థన, జయం ఇచ్చింది ప్రార్థన, శత్రువును ఓడించింది ప్రార్థన, ప్రభు సహాయం చేసింది ప్రార్థన. ఇక 22వ వచనంలోకి వచ్చేసరికి ఫిలిష్తీయులు మరలా వచ్చి అని మాట చదువుతాం. మరలా ఏం చేశారంట? కొంతకాలం ఆగి ఉంచుకుని ఆలోచన చేసుకుని ప్లాన్ వేసుకుని మరలా వచ్చారు అన్నమాట. ఇప్పుడు ఎలా వస్తారు? రెండోసారి వచ్చినప్పుడు ఎలా వస్తారు? ఒక విధంగా దొంగచాటుగానే అనుకుంటాం. ఇప్పుడు రెండోసారి వచ్చినప్పుడు ఎలా వస్తారంటే, మొదటిసారి వచ్చేసిన తప్పులు ఉంటాయే ఇప్పుడు అవి చేయకుండా వస్తారు. మొదటిసారి ఏ విషయంలో మనం ఇంత నష్టం పొందామో అని అవన్నీ ఆలోచించుకుని కొన్ని దినాలు ఆగి పకడ్బందీగా మనం ఇప్పుడు ఈ తప్పులు చేయకూడదు, మనం ఇలా వెళ్ళకూడదు, మనం ఇలా చేయకూడదు అని అంటే మొదట వచ్చిన శత్రువు కంటే రెండోసారి వచ్చిన శత్రువే చాలా ప్రమాదమైన వాడు. అవునా కదా?
చాలా ప్లాన్లతో వస్తాడు, చాలా పగడబంది వస్తాడు. గతంలో 3000 మంది వస్తే ఇప్పుడు 9000 మందిని వేసుకుని రావచ్చు. గతంలో డైరెక్ట్గా వస్తే ఇప్పుడు ఇండైరెక్ట్గా సగం మంది ఏమో ముందు, సగం వెనక మంది మాటుగా అలా పెట్టుకుని రావచ్చు. రెండోసారి మరలా వస్తున్నాడంటే ఆడు ఖచ్చితంగా
విజయం పొందాలి.
విజయం పొందడానికి పౌరుషంగా, లేక దాన్ని ఎలా చెప్తామంటే ఇక దావీదుని ఓడించే వెళ్ళాలి,
ఎలాగైనా కానీ ఓడించేయాలి.
అలాగ కసితో వస్తున్నాడు రెండోసారి. ఇప్పుడు మొన్న ఓడిపోయి వెళ్ళిపోయి మరలా తిరిగి వస్తారా మీరు, నా సత్తా ఏంటో తెలిసి కూడా మీరు వస్తారని చెప్పి దావీదు దూకే లేదండి. రెండోసారి కూడా ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? ప్రభువా
యుద్ధానికి
యుద్ధానికి వెళ్ళనా అన్నాడు. వాస్తవంగా దేవుడి జవాబు ఏమై ఉంటుంది మీరు చెప్పండి. ముందు చెప్పాడు కదండి వెళ్ళమని, ఇప్పుడు కూడా వెళ్ళమని అంటాడుగా. మనందరం అనుకుంటున్నది ఇదిగా, కానీ అక్కడ చదివితే వెళ్ళొద్దు అన్నాడు. ఇప్పుడు ఏం చేయొద్దు? వెళ్ళొద్దు. ఇప్పుడు నువ్వేం చేస్తావంటే చుట్టూ తిరిగి వెళ్ళు. నువ్వు చుట్టూ తిరిగి వెళ్ళిన తర్వాత కంబల చెట్లు ఉంటాయి. ఆ కంబల చెట్లు కొనలు ఊగుతాయి, శబ్దం వస్తాయి, గడగడలాడతా. ఆ శబ్దం వచ్చినప్పుడే నువ్వు వాళ్ళ మీదకి వెళ్ళు, అంటే నీకు ముందు నేను బయలుదేరి వెళ్తున్నానని దాని అర్థం అన్నాడు. ముందేమో డైరెక్ట్గా వెళ్ళి యుద్ధం చేయన్నాడు, ఇప్పుడేమో వెళ్ళొద్దు కానీ చుట్టూ తిరిగి వెళ్ళాను. అవతలోడు ప్లాను దావీదుకి తెలియకపోవచ్చు, అవతలోడు ప్లాను ఎవరు తెలుసు?
దేవుడు.
అందుకే దావీదు ఏం చేస్తున్నాడు?
దేవుని.
ఆ దేవుని అడిగి వెళ్తున్నాడు. శత్రువు ఎప్పుడు కూడా మన చేతిలో ఒకసారి ఓడిపోయిన తర్వాత ఆడు వెళ్ళిపోయాడు కదా ఇంక రాడు అనుకోకుండా ఆడు బలం పుంజుకుని ప్లాన్లు వేసుకుని ఇప్పుడు ఎలా పడగొడితే పడతాడు, ఎక్కడ పడగొడితే పడతాడు, మంచి పకడ్బందీగా మళ్ళీ నీ మీదకి వస్తాడు. అర్థమైందండి? సాతాను అనేటువంటి శత్రువు నిన్ను చనిపోయి సమాధిలో పెట్టేంత వరకు వెంటాడుతూనే ఉంటాడు. నీ దేహం కూడా వాడికి ముఖ్యమే, నీ దేహం కూడా వాడికి ముఖ్యమే. మోషే దేహం, చనిపోయిన మోషే దేహం కొరకు వచ్చి పోరాడాడు. క్రైస్తవుడు తన జీవితంలో సాతాను అనే శత్రువు కొరకు ప్రతిదినం ప్రార్థన చేయాలి. వాడు తంత్రములు మనము ఎరగని వారము కాదు అన్నాడు. వాడు తంత్రాలు మనం ఎరగని వారము కాదు అన్నాడు. అంచేత జాగ్రత్త. ఒక శోధనలో అని జయించాను అనుకుంటావు, మరలా నేను శోధించడానికి రెండోసారి వస్తాడు, మరలా వస్తాడు.
సింహానికంట వేటాడడానికి దానికి ఉన్నంత ఓపిక ఏ జంతువుకు ఉండదండి. నీటి ఊట దగ్గరికి ఈ దుప్పే లేడి మంచినీళ్ళు తాగడానికి రావడానికి అది ఎప్పుడు వస్తుందో దానికి తెలియదు. కానీ కొన్ని రోజులు, కొన్ని గంటల ముందే అది మాటేసుకుని ఉంటుంది. గంటలు గంటలు అలా చూస్తూనే ఉంటుంది. అది ఉదయం రావచ్చు, మధ్యాహ్నం రావచ్చు, సాయంత్రం రావచ్చు, ఎప్పుడు వచ్చినా అది అలాగే ఉంటుంది. ఇంక దాని ఓపిక చూడండి, ఎప్పటికైనా దాన్ని పట్టాలి. సాతానికి ఒక పేరుంది, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహమోలే ఎవనిని మృంగుదునా అని తిరుగులాడుతూ ఉన్నాడంట. వీడి పని ఏంటి? ఒకనాడు యోబు దొరికాడు, దొరికినట్టే దొరికాడు కానీ దాటేశాడు. అర్థమైందండి? దొరికినట్టే దొరికాడు కానీ దాటేశాడు. మన ఇంటి చుట్టూనే ఉంటాడు. ఒక ఆయన అన్నాడు, విశ్వాసి ఇంటిలో విందటాడికి, పాస్టర్ గారి ఇంట్లో పడకంట. ఈ సాతాను గడికి ఏంటి? విశ్వాసి ఇందులో భోజనం చేస్తాడంట, పాస్టర్ గారి ఇంట్లోకి వచ్చి పడుకుంటారు. ఈ కథ మీరు నిజంగా అనుకున్నారు కదా, నిజంగా అనుకుని కొంతమంది గుండెకాయలు ఉంటారు. అలా చెప్పారన్నమాట హాస్యాస్పదంగా. ఇలాగా సాతానుడు మన చుట్టూనే ఉంటాడు అనడానికి ఉదాహరణగా చెప్పాడు. వీడు మనం ఎప్పుడు దొరుకుతాము, ఎక్కడ దొరుకుతాము, ఎలా దొరుకుతాం, డబ్బులో దొరుకుతామా, లేకపోతే ఇంకో విషయంలో దొరుకుతామా, అబద్ధాల దగ్గర దొరుకుతామా, ఎక్కడ దొరుకుతాం, సీరియల్ దగ్గర దొరుకుతామా, సినిమాల దగ్గర దొరుకుతామా కదా, యూట్యూబ్ దగ్గర దొరుకుతామా, ఫేస్బుక్ దగ్గర దొరుకుతామా, ఎక్కడ దొరుకుతాం, గూగుల్లో దొరుకుతామా, ఎక్కడ దొరుకుతామా అని అలా మాటేసుకుని ఉంటాడు. మన బలహీనత బాగా ఎరిగిన వాడు ఎవరు? సాతాను అని శత్రువు. అర్థమైందండి? పాకిస్తాను ఇండియా రెండు పోట్లాడుకోవాలంటే ముందు వాళ్ళ దగ్గర ఏమున్నాయి, మన దగ్గర ఏమున్నాయి లెక్కేసుకుంటారండి. పాకిస్తాన్ వాడు కూడా ఇండియాలో ఏమేమి ఉన్నాయి, మన దగ్గర ఎన్ని ఉన్నాయి, మన వాళ్ళతో వెళ్ళడానికి యుద్ధం ఆడడానికి అంటే బలహీనతలన్నీ చూసుకుంటారు. బలహీనతలన్నీ చూసుకుని అప్పుడే యుద్ధానికి దిగుతారు. నువ్వు ఎక్కువ ప్రార్థన చేస్తే, ఎక్కువ బలవంతుడిగా ఉంటే, ఎక్కువ బలవంతురాలుగా ఉంటే వాడు నీతో రావడానికి భయపడతాడు, నీ మీదకి రావడానికి నీ చుట్టూనే ఉంటాడు కానీ నీ దగ్గరికి రాలేడు, నిన్ను తాకలేడు. నువ్వు ప్రార్థనలో బలహీనం అవుతే వాడు నిన్ను పట్టుకోవడానికి సులువుగా దొరికిపోతావు అన్నమాట. ఏమవుతావు? సులువుగా దొరికిపోతావు. యేసు ప్రభువును కూడా వాడు అలాగే శోధించాడు. బాప్తిసం పొంది ఉపవాసం చేసి ప్రార్థన చేసి అప్పుడు ఆ 40 రోజులు ఉపవాసం అయిన తర్వాత శోధించాడు. మనందరికీ తెలిసిన విషయం. వాడు కొంతకాలం ఆయనను విడిచి వెళ్ళిపోయాను అని ఉంటాడు. కొంతకాలం విడిచి వెళ్ళిపోయాడు. మరలా వాడు ఎంటర్ అయ్యాడు. ఎప్పుడు ఎంటర్ అయ్యాడు? ఆయనని సిలువకు అప్పగించి సిలువకేసే సందర్భంలో ఎంటర్ అయ్యాడు. అర్థమైందా? ఇక మధ్యలో అక్కడక్కడ ఎవరో ఒకరి దగ్గర పని జరిగించే ఉంటాడు, కానీ అంతంత మాత్రమే, నేరుగా తలబడలేదు. 40 రోజులు ఉపవాసం అయిన తర్వాత నేరుగా తలబడ్డాడు. తర్వాత సిలువకు ముందు నేరుగా తలబడ్డాడు. చూసారు, కొంతకాలం విడిచి వెళ్ళాను అన్నాడు. ఈ ఫిలిస్తీన్లు ఓడిపోయిన తర్వాత వెళ్ళిపోయారు. మనం ఆ చేతిలో గెలవలేము అనుకోలేదు. మరలా ఏం చేసుకున్నారు వాళ్ళు? మరలా తిరిగి వస్తారు. జాగ్రత్త, మన జీవితంలో కూడా ఐదుగురు శత్రువులు ఉన్నారు. ఎంతమంది? ఒకరు ఇప్పుడు చెప్పుకున్నాం కదా, సాతాను. సింపుల్గా చెప్పేస్తాను వివరించి. శరీరం, సాతాను యొక్క అనుసరులు, దురాత్మల సమూహం అంటాడు ఎఫెసీ పత్రికలో. లోకము, పాపము. ఎంతమంది శత్రువులు ఉన్నారు? అపవాది, దురాత్మల సమూహం, శరీరం, లోకం, పాపం. ఈ ఐదుగురు శత్రువులు నిన్ను ఎక్కడో చోట ఓడించాలని, ఎక్కడో చోట పడగొట్టాలని వాళ్ళు పొంచుకుని ఉంటారు. నీవు రక్షింపబడ్డావు, ప్రభువుని నమ్ముకున్నావు అన్న ఆ రోజు నుంచే నీ మీద యుద్ధం ప్రకటిస్తాడు. ప్రభువుని నమ్మక ముందు నువ్వు ఉన్నావు కదా, నీ మీదకి యుద్ధానికి రాడు. ఎందుకని? వాడు అన్నదల్లా నువ్వు చేస్తావు కాబట్టి, ఇక్కడ వాడు రాజ్యంలోనే ఉన్నావు కాబట్టి. నీవు వాడు రాజ్యంలో నుంచి క్రీస్తు రాజ్యంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది నీ జీవితంలో యుద్ధం. అర్థమైందా? యుద్ధం. నరుని దినములు యుద్ధ దినములు కాదా? నరుని జీవితం అంట ఏ దినాలండి? యుద్ధ దినాలే. రోజు యుద్ధమే వాడికి, రణరంగం, రణయుద్ధం ఎప్పుడు కూడా. అయితే విజయం దేని ద్వారా వస్తుందంటే ప్రార్థన ద్వారా వస్తుంది. ప్రభా, ఈ రోజు లెగిస్తున్నాను, ఏ పోరాటం ఉందో నాకు తెలీదు, ఎవరు ఎటు నుండి వస్తారో తెలీదు, శోధన ఎటు నుండి వస్తుందో తెలీదు, శత్రువు ఎలాగొస్తాడో తెలీదు, ఏ ప్లాన్తో వస్తాడో తెలీదు, కానీ నీవే నన్ను వారి మీద వాటి మీద ఏం కలిగించాలి? విజయం కలిగించని ప్రార్థించాడు. దావీదు ప్రార్థించాడు, యుద్ధం చేశాడు, జయించాడు. అమ్మా, ఏ ప్రార్థన ఇది? జయము పొందిన ప్రార్థన.